ఇద్దరి డైరెక్టర్ మటుకు ప్రత్యేకత ఉంటుంది. అది డైరెక్టర్ శంకర్ గారు అండ్ Mani Ratnam గారు. సో కరెక్ట్ 15 years back 2000లో సఖి అనే సినిమాని నైజాంకి డిస్ట్రిబ్యూషన్ చేశాం, Mani Ratnam గారి ఫిలిం. ఆ సినిమా నేను ఎంత ఎంజాయ్ చేశానో, ఆ సినిమా ఆడినన్ని రోజులు అన్నిసార్లు థియేటర్కి వెళ్ళడము, ఆ సీన్స్ చూసి ఎంజాయ్ చేయడం జరిగింది. సో ఆఫ్టర్ 15 years అప్పుడు ఓన్లీ డిస్ట్రిబ్యూటర్గా ఉన్న మా సంస్థ ఇవాళ ఒక ప్రొడక్షన్ హౌస్గా తెలుగు ప్రేక్షకులకు ఎంత దగ్గర అయిందో మీ అందరికీ తెలిసిందే. సో ఇది ఓకే కన్మణి అని Mani Ratnam గారు ఈ సినిమా తీస్తున్నారని తెలిసి ఆఫ్టర్ 15 years Mani Ratnam గారిని వెళ్ళి కలవడం జరిగింది ఈ సినిమా గురించి. అంటే శంకర్ గారిది వైశాలి అనే సినిమా మీ అందరికీ తెలుసు. శంకర్ గారితో నాకున్న ర్యాపో వల్ల ఆ సినిమాని తెలుగు ప్రేక్షకులకు అందించాం. సో మంచి సక్సెస్ఫుల్ ఫిలిం. అలాగే ఈ ఓకే కన్మణి మళ్ళీ సఖీ లాంటి సినిమా Mani Ratnam గారు అలాంటి కంటెంట్తో సినిమా తీస్తున్నారని తెలిసి వెళ్ళి ఈ సినిమాని తెలుగు ప్రేక్షకులకి మా సంస్థ ద్వారా అందియాలని Mani Ratnam గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి తెలుగు రైట్స్ తీసుకోవడం జరిగింది. జనరల్గా నేను డబ్బింగ్ సినిమాలు, రీమేక్లు అంటే నేను బాగా దూరంగా ఉంటాను. అంటే అదేదో ఎక్స్ట్రాడినరీగా కనెక్ట్ అవుతే కానీ చేయను. సో అలా వైశాలి సినిమా శంకర్ గారు ఆ సినిమా చూపించడం వల్ల తెలుగు ప్రేక్షకులకు ఇచ్చాం. ఈరోజు Mani Ratnam గారి గురించి ఈ ok bangaram తను తీసుకున్న ఈ కంటెంట్ స్టోరీ వైజ్ ఇది బాగా ఎగ్జైట్ చేసింది. దాని గురించి తెలుగు ప్రేక్షకులకి మా శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ ద్వారా అందిస్తున్నాం. సో ఇది very is a cute love story. సఖీలో ఎలా అయితే వాళ్ళు ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమించుకొని ఇంట్లో చెప్పలేని పరిస్థితిలో వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకొని ఒకటే ఇంట్లో లివింగ్ రిలేషన్గా వైఫ్ అండ్ హస్బెండ్గా ఒకటే ఇంట్లో ఉంటూ జరిగే స్టోరీ సఖీ అయితే, ఒక అమ్మాయి అబ్బాయి బాంబేలో కలుసుకొని, ఇది టోటల్ సినిమా బాంబే బ్యాక్డ్రాప్లో ఉంటుంది. బాంబేలో కలుసుకొని అబ్రాడ్ వెళ్ళాలి వాళ్ళిద్దరు, వాళ్ళకు ఒక టైం పీరియడ్ ఉంటుంది. సో ఈలోపు వాళ్ళిద్దరి మధ్యలో ఒక అట్రాక్షన్ యాంగిల్ స్టార్ట్ అయ్యి వాళ్ళిద్దరు కలిసి లివింగ్ రిలేషన్, వాళ్ళు అబ్రాడ్ వెళ్ళే వరకు కలిసి ఉండాలని నిర్ణయించుకొని ఇద్దరు కలిసి ఉంటారు ఒకటే ఇంట్లో. సో అబ్రాడ్ వెళ్ళిపోయే టైంలో వాళ్ళ మధ్యలో లవ్ కలిగిందా, కలిసి ఉన్నారా, లేక ఇద్దరు అబ్రాడ్ వెళ్ళిపోయారనేది సినిమా స్టోరీ. సింపుల్గా ఉంటూ క్యూట్ సీన్స్ చేశారు. మీరు ఆల్రెడీ మనకు ఒక theatrical trailer వస్తే అందులో సీన్స్ చూసిన ప్రేక్షకులు ఇప్పటికీ ఆ సినిమా రిలీజ్ కోసం వెయిటింగ్లో ఉన్నారు. సో అలాగే ఇప్పటికే రిలీజ్ అయిన అదర్ సాంగ్స్, ట్రైలర్స్ అవి ఎలాంటి రెస్పాన్స్ ఉన్నాయో అందరికీ తెలుసు. సో వెయిటింగ్, ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుద్దని ప్రేక్షకులు వెయిటింగ్లో ఉన్నారు. సో ఇలాంటి క్యూట్ ఫిలింని ఈ కంటెంట్ నచ్చి తెలుగు ప్రేక్షకులకు అందివ్వాలని నిర్ణయించుకొని ok bangaram నేమ్తో తెలుగు ప్రేక్షకులకు అందిస్తున్నాము. ఈ మంత్ ఎండ్ ఈరోజు ఈవినింగ్ మొన్న రిలీజ్ అయిన teaser ఉంది కదా, మన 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 మెంటల్ మదిలో సాంగ్, ఈరోజు ఈవినింగ్ ఆ సాంగ్ 1 minute విజువల్స్తో ఇస్తున్నాము. ఈరోజు రిలీజ్ ఉంది అది. ఈ మంత్ ఎండింగ్కి ఈ సినిమా ఆడియో రిలీజ్ చేసి నెక్స్ట్ మంత్లో ఏప్రిల్లో ప్రేక్షకుల ముందుకి వస్తుంది. తెలుగు వర్షన్ వరల్డ్ వైడ్గా మా సంస్థ ద్వారా రిలీజ్ చేస్తున్నాం. Maniratnam గారిని కలిసినప్పుడు వాళ్ళు ఓకే కనిమిని అనే టైటిల్ అనుకున్నారు తమిళ్లో. So what is meaning sir అంటే డియర్ అన్నారు. ఓకే డియర్ సెన్స్ వస్తుందంటే డియర్ అయితే తెలుగుకు బాగుండదు సార్ అని నేను చెప్పాను. ఇది ok bangaram అంటే బాగుంటుంది అంటే సౌండింగ్ బాగుంది, సో రిజిస్టర్ చేయండి అని రిజిస్టర్ చేయండి. ఆర్టిస్టులుగా మమ్ముట్టి గారు అబ్బాయి dulkar salman, మమ్ముట్టి గారు అబ్బాయి dulkar salman is a మలయాళంలో is number 1 hero present. Bengaluru Days అని ఒక సినిమా మేము రీమేక్ చేయబోతున్నాం. ఆ సినిమాలో కూడా మలయాళం వర్షన్లో is the hero. మా బెంగళూరు డేస్ చూసినప్పుడు అనుకున్నాను హీరో చాలా బాగున్నాడు, అవకాశం ఉంటే తెలుగుకు తీసుకురావాలని. బట్ ఒక సినిమా ప్రపోజ్ కూడా చేయడం జరిగింది. అప్పుడే వాళ్ళు ఇంకా తెలుగు మీద ఫోకస్ చేయలేదు, is concentrating in Malayalam only అంట. సో Maniratnam గారి గురించి ఈ సినిమా చేశారు. So it's very good artist. అలాగే
ఉస్తాద్ హోటల్ కూడా చేశారు.
యా చాలా సినిమాలు చేశారు. అలాగే Nitya Menon మన తెలుగు ప్రేక్షకులకు తెలిసింది, ఆమె ఏ సినిమా చేసినా చాలా సెలెక్టెడ్ ఫిలిం చేస్తుంది. ఇదే మంచి పర్ఫార్మెన్స్ ఉన్న క్యారెక్టర్ని సెలెక్ట్ చేసుకుంటూ వాళ్ళిద్దరూ చేసిన లవర్స్గా చేసిన సినిమా ఇది. అలాగే ప్రకాష్ రాజ్ గారు is a key role చేశారు. ఇంకా అదర్ ఆర్టిస్టులు కూడా ఉన్నారు. Is a PC Sreeram photography, AR Rahman గారి music, Sreekar Prasad editor, is all top technicians work చేశారు. సో డెఫినెట్గా ఈ సమ్మర్లో ఒక క్యూట్ ఫిలిం తెలుగు ప్రేక్షకులకు ఇస్తున్నామని కాన్ఫిడెన్స్గా ఉన్నాం.
Nani dubbing.
Yeah, and is a special thanks to Nani, మన తెలుగు హీరో. సో Maniratnam గారు అడగగానే వెళ్ళి ఈ సినిమాకి డబ్బింగ్ చెప్పాడు హీరో క్యారెక్టర్కి. సో Maniratnam గారి పైన ఉన్న ఆ రెస్పెక్ట్కి ఆయన నానిగారు ఈ సినిమాకి డబ్బింగ్ చెప్పడం చాలా ప్లస్ అయింది. So thanks to Nani. So మా సంస్థ తరపున కూడా ఇది ధన్యవాదాలు.
ఆడియో ఎప్పుడు?
ఆడియో ఈ మంత్ ఎండింగ్ మోస్ట్లీ 31st audio మార్కెట్లో ఉంటుంది. So maybe April second week or third week, ఇంకా డేట్ లాక్ చేయాలంటే ఇక్కడ తెలుగులో నెంబర్ ఆఫ్ మూవీస్ ఉన్నాయి, తమిళ్లో కూడా అలాగే మూవీస్ ఉన్నాయి. సో సైమల్టేనియస్ రిలీజ్ కాబట్టి ఒక డేట్ ఫిక్స్ చేస్తాము. సో అది మోస్ట్లీ 1 వీక్లో ఆ డేట్ లాక్ అవుతుంది. అదే అంటే ముందు 10th అనుకున్న వాళ్ళు తెలుగు తమిళ్ 10th release చేద్దాం అనుకున్నాం. బట్ ఇక్కడ కూడా మూవీస్ ఉన్నాయి. సో ఇప్పుడు సన్ ఆఫ్ సత్యమూర్తి, అలాగే ఇప్పుడు 10thకి అక్కడ కమలాసన్ గారి సినిమా ఇక్కడ కూడా రిలీజ్ ఉంటుంది. సో సైమల్టేనియస్ కాబట్టి ఇంకా it's not fix, ఆ 16th అవుద్దా 24th అవుద్దా అనేది మోస్ట్లీ 3-4 డేస్లో క్లారిటీ వస్తుంది.
100% Maniratnam గారు, రెహమాన్ గారు, ఎవ్రీవన్ ఈ సినిమా గురించి హైదరాబాద్ వస్తారు, ప్రమోట్ చేస్తారు.